హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్నటి రోజు వ్లాగ్. నిన్న కార్తీక పౌర్ణమి కదా, ఇంకా మార్నింగే లేచేసింది మా మమ్మీ అయితే త్వరగా లేచేసిందండి. అంటే ఇంక ఇంట్లో కొంచెం పనులుంటాయి కదా, పూజ పనులు అనేసి. మేమైతే రీసెంట్గా కంట్రీ డిలైట్ వేయించుకుంటున్నాము. మీకు చెప్పాను కదా ఇది వేయించుకుందాం అనుకుంటున్నామని. అంటే మా చుట్టాలు వాళ్ళందరూ వేయించుకుంటున్నారంట, బాగున్నాయని చెప్తే మేము వేయించుకుంటున్నామండి. అంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, బట్ కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే అండి. ఇది పెరుగు చూసారు కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందా, అది సిక్స్టీ రూపీస్. మనకి మిల్క్ అయితే బఫెలో మిల్క్ ఫిఫ్టీ రూపీస్ అండి ఒక ప్యాకెట్. ఓ ఇక్కడ ఫస్ట్ టైం కదా, అందుకే ఇలా టెస్టింగ్ కిట్ కూడా ఇచ్చారు. ఇవాళే ఫస్ట్ టైం అండి. కానీ క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది, అంటే చిక్కగా ఉన్నాయి పాలు అండ్ పెరుగు కూడా చాలా బాగుంది. బట్ ప్రైస్ అయితే కొంచెం అంటే నార్మల్గా కంపేర్ చేసుకుంటే బయట వాటితోనైతే కొంచెం ఎక్కువే. బట్ ఇంకా మనం పిల్లలు తింటారు కదా అనుకునే వాళ్ళకైతే బెటర్ అండి. మాకైతే బాగా నచ్చేసాయి. ఇంకా అమ్మ అయితే స్నానం చేసేటప్పుడు ఇలా ఉసిరికాయలు అండ్ గంగాజలము కొంచెం పసుపు అదంతా కలిపి పెట్టేసింది. పిల్లలకి చేపించేటప్పుడు కూడా హెడ్ బాత్కి ఇలా చేపించాలనేసి. అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా చేస్తారండి, కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ స్నానం చేస్తారు. అందుకే ఇంకా నేనే పిల్లలకి చేపిస్తున్నాను. పాపం మా హస్బెండ్కి కాలుకి అది అయ్యింది కదా, అండ్ అదైతే తగ్గిపోయిందండి. కానీ ఇంకా స్టిచ్చెస్ అలానే ఉన్నాయి. మండే రోజు విప్తా అన్నారు. ఓ అందుకే ఇంకా నేనే స్నానం చేపించేసి తీసుకెళ్తున్నాను. ఇవాళ నేనైతే ఫుల్ ఫాస్టింగ్ అండి. వీడియో ఇవాళ ఎండ్ వరకు చూడండి, నా కార్తీక పౌర్ణమి పూజ ఎలా జరిగిందో పెడతాను. ఇవాళ అంటే ఇంక్లూడింగ్ మంచినీళ్ళు కూడా తాగకూడదు ఇవాళ అయితే. ఓ నేనైతే ఫస్ట్ కంగారు పడిపోయానండి, అంటే వాటర్ కూడా తాగకుండా నేను ఉంటానా అంటే నార్మల్గా అయితే ఉండొచ్చు, కానీ నేను బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ని కదండి. సో చిన్నబాబు నైట్ అంతా ఫీడింగ్ తీసుకుంటాడు అండ్ డే టైంలో కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ తాగుతాడు. అమ్మో నేను ఉంటానా ఉండనా అనుకున్నాను, కానీ ఓ అది ఎలా జరిగిందో ఏంటో వరకైతే ఎండ్ వరకు చూడండి. మార్నింగ్ అయితే ఇంకా బాబునైతే స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. యాక్చువల్గా నేను మిస్టేక్ చేశానండి, అంటే ఇంత దూరం నడుచుకుంటూ రాకుండా ఉండాల్సింది. ఎందుకంటే నాకు బయటికి కొంచెం సన్లైట్కి అలా వచ్చేసరికి కొంచెం నీరసంగా అనిపించింది బాడీ. అయ్యో ఇంకా మా హస్బెండ్ని కార్లో డ్రాప్ చేయమనాల్సింది, కానీ ఇంకా నేనే స్కూల్లో అయితే డ్రాప్ చేసేసాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి అరౌండ్ ట్వెల్వ్ ఆ టైంకి అయితే ఇంకా అత్తమ్మ అయితే వచ్చేసారండి. అంటే ఇంకా బాబుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి వంట కూడా చేసేసాను, క్యారెట్ కర్రీ చేసేసాను అత్తమ్మ వాళ్ళు వస్తారనేసి. ఇంకా అమ్మ అయితే ఇడ్లీలు వేసేసింది. అతే పాపం అత్తమ్మ రావడానికి లేట్ అయిపోయిందండి. అత్తమ్మ కూడా ఫాస్టింగ్ ఉంటారు ఇవాళ, ఎందుకంటే నాతో పూజ చేపిస్తున్నారు కాబట్టి. కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారండి. షుగర్ పేషెంట్ కదా, మరీ తినకుండా ఉంటే కష్టం కదండి, అందుకే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా వేడివేడిగా ఇడ్లీలు వేసేసింది అత్తమ్మ. పూజకు కావాల్సినవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నారు. ఇక్కడ మళ్ళీ దొరుకుతాయో దొరకయో అనేసి కావాల్సిన ప్రతి ఒక్కటి తెచ్చారు. అండ్ ఇంకా వచ్చారు అంటే ఏవైనా తీసుకొస్తారు కదా, మేమైతే గట్టిగా చెప్పాం కూడా, అత్తమ్మ ఏం తీసుకురావద్దు అంటే అత్తమ్మకి కొంచెము ఒంట్లో బాగోవట్లేదు, సో హాస్పిటల్ చూపించడానికే కదా వచ్చింది.
ఏం తీసుకురావద్దని గట్టిగా చెప్పామండి. అయినా ఇంకా అత్తమ్మ ఏవో ఒకటి తీసుకొస్తారు కదా, కొన్ని కొన్ని స్నాక్స్ అయితే కొన్ని స్నాక్ ఐటమ్స్ అయితే తెచ్చారు. ఇక్కడ చూడండి ఇంకా మా లడ్డుగాడు ఎంత బాగానో అసలు. అంటే ఇంకా అత్తమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అత్తమ్మ దగ్గరనే ఉండడం అంటే పిల్లలకి ఆ బ్లడ్ రిలేషన్ తెలిసిపోద్దేమో, రాగానే ఇంకా అత్తమ్మ చుట్టూనే తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారు. అత్తమ్మ అయితే నువ్వుల అరిసెలు తీసుకొచ్చారండి. ఓ ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే చూసారు కదా. ఓ కొన్ని అయితే అంటే ఇంకా అన్ని కొన్ని కొన్ని ఐటమ్ అంటే ఎక్కువగా కాకుండా ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా పిండి అయితే చేసుకొచ్చానంట. అంటే ఇంకా మా హస్బెండ్ తిడతారని కొంచెం భయం లేండి. అంటే అంటే తినడానికి మా ఫీలింగ్ ఏంటంటే తినడానికి బాగుంటాయి, బట్ చేయడం చాలా కష్టం కదా, అందుకే వద్దని చెప్తాము. బట్ టేస్ట్ మాత్రం అసలు ఇంట్లో అందరికీ నచ్చేసాయి. ఇంకా మా లడ్డు బాబుని వాళ్ళ డాడీకి ఇవ్వరా అంటే పట్టుకొని అసలు వదలట్లేదండి. ఏది చూసినా నోట్లో పెట్టేసుకుంటున్నాడు, అదే భయం వేసేస్తుంది. అంటే ఇంకా కొంచెం టీత్ రాలేదు కదండి, అడ్డుపడిపోతాయి కదా, అసలు ప్రతిదీ నోట్లో పెట్టేసుకోవడమే. బాబుతోనైతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, ఇంత ఏజ్ పిల్లలతోనైతే మరీ జాగ్రత్తగా ఉండాలండి. ప్రతిదీ తినాలని ట్రై చేస్తూ ఉంటాడు, ఇంకేదైనా లాక్కున్నా కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా నువ్వుల అరిసెలు అయితే టేస్ట్ బాగుంటాయి అనేసి ఇంకా ఇవైతే తీసుకొచ్చారు. అంటే మేము ఉన్నప్పుడు అక్కడ చేశారండి కొన్ని, అప్పుడు బాగా నచ్చాయి, అందుకే ఇంకా ఇవి స్పెసిఫిక్గా ఇవే తీసుకొచ్చారు.
అరిసెలు
అత్తమ్మ
సూపర్ ఉన్నాయి.
అవునా? చెప్పు అత్తమ్మకి. కరకరమంటున్నాయా? తినద్దమ్మా, ఫాస్ట్. సూపర్ ఉన్నాయంట.
బాగుంది.
కరకరమంటున్నాయా?
చదువు.
బాగున్నాయా? అండ్ ఋషి అయితే అరిసెలు తింటండి, అందుకే కొన్ని గులాబ్ పూలు తీసుకొచ్చారు. గులాబ్ పూలు అయితే ఇష్టంగా తింటాడు, అంటే కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, అందుకే ఇవైతే ఇష్టంగా తింటాడు అనేసి ఇవి కూడా తీసుకొచ్చారు. అన్నీ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. అత్తమ్మ స్నాక్ ఐటమ్స్ అయితే సూపర్గా చేస్తారు. నేను అదే చెప్తుంటాను అత్తమ్మకి, అత్తమ్మ మీరు ఏదైనా మంచి స్వీట్ షాప్ పెట్టేసుకోవాల్సింది, మీరు మంచిగా సక్సెస్. అంటే ఇప్పుడు చాలామంది పికిల్స్ స్నాక్స్ అమ్ముతున్నారు కదా, సో అత్తమ్మ చేస్తే మాత్రం ఆవకాయ అయినా ఈ ఆ స్నాక్ ఐటమ్స్ అయినా ఏవి అస్సలు పాడవవు అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. అంటే పచ్చళ్ళు ఇవన్నీ కూడా అందరికీ సెట్ అవ్వవు. అంటే కొంతమంది పెడితే చూడండి ముక్ అంటే పీస్ మెత్తగా అయిపోవడము, లేకపోతే ప ఖరాబ్ అయిపోవడం అలా అవుతాయి కదా. బట్ మా అత్తమ్మ పెట్టినవి మాత్రం ఇంకా వన్ ఇయర్ అయినా కూడా అలానే ఉంటాయి, అంత పర్ఫెక్ట్గా పెడతారు. ఇంకా నార్మల్గా మెజర్మెంట్స్ అలా తెలిసిపోయాయి. అండ్ ఇలా స్నాక్ ఐటమ్స్ కూడా రఫ్గా వేసేస్తారు, ఇంకంటే కొలుచుకుంటూ వేయడం అలా ఏమీ ఉండదు, అంత బాగా వస్తాయి అన్నట్టు. ఇంకా ఎక్స్పీరియన్స్ అయిపోయిందండి. అత్తమ్మ చిన్నగా ఉన్నప్పుడు అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అందరికీ చేసేవాళ్ళంట. అంటే ఇలా చేపించుకుంటారు కదా కేజీ వైజు, వాళ్ళకి వెళ్ళేసి ఇంటి పక్కకు లక్ష్మత్తయ్య ఉన్నారు కదా అత్తమ్మ, ఆవిడ వెళ్ళేసి చేస్తూ ఉండేవాళ్ళంట.
అంత కష్టపడి పిల్లల్ని అయితే చదివించారట అండి. అదే చెప్తూ ఉంటారు చాలాసార్లు. అండ్ మా హస్బెండ్కి ఇంకా అల్లం పచ్చడి ఇష్టం అనేసి అల్లం బెల్లం వేసేసి పచ్చడి కూడా చేశారు. అండ్ అత్తమ్మతో పాటు మేరీ కూడా వచ్చిందండి. మేరీ కూడా అంటే ఎప్పుడు బెంగళూరు రాలేదు, బెంగళూరు చూస్తాను అంటే ఇంకా అత్తమ్మ అయితే మేరీని కూడా బెంగళూరుకి తీసుకొచ్చారు. ఓ ఈ అల్లం బెల్లం పచ్చడి కూడా సూపర్గా ఉంటుందండి. మాకు మెయిన్ ఇడ్లీలోకి చాలా ఇష్టము. ఈ ఐటమ్స్ అన్నీ నాకు ఇక్కడ ఫస్ట్ టైం అండి. అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఇవేవి చేసుకోరు, అంటే గులాబ్ పూలైనా అల్లం పచ్చడైనా ఇవేవి చేసుకోరు అక్కడైతే. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇవాళ ఋషికి గ్రీన్ డే అంటే నేను ఒక గ్రీన్ డ్రెస్ వేసి పంపించాను. మా హస్బెండ్ ఇది కూడా గ్రీన్ కలర్ అంటున్నారు, నేనేమో బ్లూ కలర్ అని చెప్తున్నాను. మా హస్బెండ్ ఇది గ్రీన్ కలర్ అనుకున్నారు అనుకుంటా, అదే డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఈ డ్రెస్ ఎందుకు వేయలేదంటే అది బ్లూ డ్రెస్, ఇవాళ గ్రీన్ డే కదా గ్రీన్ డ్రెస్ వేసేసి పంపించాను అనేసి చెప్తున్నాను అక్కడైతే.
పదకొండు వందలు నాని రొయ్యలు బెదిరిపోతున్నాయి రొయ్యలు.
ఓ అన్ని ఇవ్వేనా?
సరిపోతుంది.
అబ్బా!
మూడు కేజీలు మూడు కేజీలు రెండు వందలు అంటారు రొయ్యలు.
చేస్తారు కదా, చేసాక
నేనే చేశాను ఇంటికాడ.
చేసేసాక ఫ్రై చేసాక అన్ని ఉన్నాయంటే ఎక్కువ కదా.
అవునా? అంటే కౌంట్ కాదు కదా, థర్టీ కౌంట్ కాదు కదా.
కొన్ని పెద్దవి
వచ్చి ఇది గోదావరి రొయ్యలు,
అవన్నీ అమ్మాయి అంటే
ఆ?
కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి,
తీసేసింది
గోదావరి.
కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అలా ఉన్నాయి.
ఇది చేప ఎంత అనుకుంటున్నా? మూడు వందలు
చేప పాడైపోద్ది.
కూడా. బాగా డీప్ ఫ్రై చేసేసాను, ఏమవకుండా
చేపలంటే.
ఫ్రై. ఇది కూడా ఎట్టుకురాలేదు మా అన్న సెట్ అంటే ఇష్టం.
రుచిగా హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఆ. కాదమ్మా, రొయ్యలు అన్నీ అయిపోయాయి కన్నా.
ఇంకా టైం అయిపోతుంది ఎందుకులే అనేసి అయితే ఇంకా ఫటఫట పూజకైతే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. చెప్పాను కదా అత్తమ్మ ప్రతి ఒక్కటి ఇంక్లూడింగ్ అరటిపళ్ళు కూడా తెచ్చేసుకున్నారు. మేము చెప్పాము ఇక్కడ దొరుకుతాయి అత్తమ్మ అరటిపళ్ళు అంటే, ఇలా హస్తం హస్తం కావాలమ్మా, అందుకే ఇంకా అక్కడి నుంచే తెచ్చాను అనేసి ఒక రెండు హస్తాలు అరటిపళ్ళు తెచ్చారు. మా హస్బెండ్ ఏమో చక్కెరకేళి తీసుకురమ్మన్నారంట. ఇంకా ఎక్కువగా చక్కెరకేళి అయితే తీసుకురాలేదండి, ఒక ఫోర్ ఫైవ్ బనానా తీసుకొచ్చారు. మా హస్బెండ్ ఏమో ఎక్కువగా చక్కెరకేళి తేవాల్సిందమ్మా, ఇక్కడ దొరకవండి బెంగళూరులో చక్కెరకేళి అరటిపళ్ళు దొరకవు. అండ్ అమ్మ వాళ్ళ సైడ్ కూడా దొరకవు, ఓన్లీ అంటే ఆంధ్రాలో అక్కడే దొరుకుతాయి కదా. టేస్ట్ ఇప్పుడు చూసారు కదా, అవేమో కొంచెం పచ్చిగా ఉన్నాయా, బట్ అవి తినేయొచ్చండి, లోపల మగ్గిపోతాయి, బయటికి మాత్రం కొంచెం పచ్చిగా ఉంటాయి. అండ్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయండి చక్కెరకేళి అరటిపళ్ళు. అత్తమేమో పూజకి చక్కెరకేళి అరటిపళ్ళు పెట్టమమ్మా, నార్మల్గా పెడతాము అని చెప్తున్నారు. మా హస్బెండ్ పర్లేదమ్మా మనం ఏదైనా పెట్టుకోవచ్చు అలా అనేసి. ఇంకా మా ఆయన ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారండి, అత్తమ్మ వస్తున్నారని. అండ్ కాలుకి కూడా అది ఇంకా స్టిచ్చెస్ అది ఇప్పలేదు కదా, ఎందుకులే ఆఫీస్కి అనేసి ఇంట్లోనే చేస్తున్నారు. అండ్ ఇవాళ మా మమ్మీ బర్త్డే అని చెప్పాను కదా, ఓ నవంబర్ ఫిఫ్టీన్త్ మా మమ్మీ బర్త్డే అండి. అత్తమ్మ కూడా చెప్తే అక్కడ హ్యాపీ బర్త్డే చెప్తూ ఉన్నారు. ఓ అమ్మకు కూడా ఇంకా ఇవాళ అయితే బర్త్డే సెలబ్రేషన్ చేద్దాము అనుకున్నాము. కానీ కార్తీక పౌర్ణమి అయిపోయింది కదండి, పెద్దగా ఇంకా ఏమీ చేయలేదు. అంటే నాన్ వెజ్ అదంతా ఏమీ తినరు కదా, అందుకే సింపుల్గా చేసేద్దాము అనుకున్నాము. ఇంకా అత్తమ్మ రాగానే ఫస్ట్ బావగారికి అండ్ ఇంటి ఇంటి దగ్గర మహాలక్ష్మి అత్తయ్య ఉంటారు కదా, అందరికీ ఫోన్ చేసి చెప్తున్నారు, అంటే సేఫ్గా రీచ్ అయ్యాను అనేసి. మా అత్తమ్మ ఫోన్కైతే కంటిన్యూస్గా ఫోన్లు వస్తూనే ఉంటాయండి, చాలా మెంబర్స్ కాల్ చేస్తూనే ఉంటారు. అంటే అక్క చెల్లెళ్ళందరూ ఇంకా డైలీ మాట్లాడుకుంటారు. అండ్ రమణత్తయ్య అనేసి చిన్నత్తయ్య హైదరాబాద్లో ఉంటారు, ఆవిడ కూడా ఇంకా భవానీ అయినా అత్తయ్య ఇలా ఇలా వీళ్ళందరూ అత్తమ్మకి ఇంకా రోజుకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా ఫోన్లు చేస్తారండి. ఇంకా అత్తమ్మ ఫోన్ ఎప్పుడు బిజీగా ఉంటూనే ఉంటుంది. ఇంకా అత్తమ్మ నేను వచ్చాను వచ్చాను అనేసి అందరికీ అంటే సేఫ్గా వచ్చాను అనేసి అందరికీ ఫోన్లు చేసేసి అయితే ఇంకా చెప్పేశారు. ఇంకా నన్ను హెడ్ బాత్ చేసేయమన్నారు. మార్నింగ్ నుంచి నేను ఇంకా బాత్ అయితే చెయ్యొద్దన్నారండి, అంటే టెంపుల్కి వెళ్ళే ముందే చెయ్యాలి అని చెప్పారు. అందుకే ఇంకా నేనైతే అరౌండ్ టూ ఆ టైంకి అయితే హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంకా మార్నింగ్ నుంచి నేను అంటే ఇంక్లూడింగ్ వాటర్ కూడా తాగట్లేదు కదా, ఒక దగ్గరే కూర్చొనే ఉన్నానండి. అంటే బాగా నీరసంగా అనిపించింది. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇంత ఫాస్టింగ్ చేయడం అయితే. అండ్ ఇదొక్క కార్తీక పూజ పౌర్ణమి పూజ చేస్తే సరిపోతుంది. ఇంకా మనకి మూడు తద్దులు క్లియర్ అవ్వాలి, ఈ కార్తీక పౌర్ణమి పూజ క్లియర్ అవ్వాలి. అంటే ఇంకా మనం ముత్తైదులాగా ఏదైనా పూజలకి అక్కడ మనకి అంటే కూర్చోబెట్టాలి అంటే అండ్ గోదావరి సైడ్ వాళ్ళకున్న వాళ్ళకైతే తెలుస్తుందేమో. ఇంక ఇక్కడ అమ్మ నేను హెడ్ బాత్ చేసి వచ్చాక కాళ్ళకైతే పసుపు రాస్తున్నారు. అత్తమ్మ రాస్తానన్నారు, అమ్మ అయితే వద్దాం ఇంకా అమ్మ ఉన్నారు కదా, అమ్మ అయితే నేను మీ ఇద్దరికి రాస్తాను అనేసి ఇంకా మా ఇద్దరికైతే రాస్తూ ఉన్నారండి. ఓ అమ్మ అత్తమ్మ నా డెలివరీ టైంలో కూడా ఉన్నారన్నట్టు. అంటే చిన్నబాబు డెలివరీ అయినప్పుడు మా మమ్మీ ఉన్నారు, అత్తమ్మ ఉన్నారు. నేను అమ్మ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయాక వెళ్ళిపోయారండి. అప్పుడు నేను వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. చాలామంది మీ అమ్మగారు ఎందుకు రాలేదు, ఓన్లీ అత్తమ్మే వచ్చారా అన్నారు. లేదండి, అమ్మ అత్తమ్మ ఇద్దరు ఉన్నారు. బట్ అమ్మ కొద్ది రోజులు వెళ్ళిపోయారు. అప్పుడు హరి ఉంటుండే అమ్మ వాళ్ళ దగ్గర, అందుకే అమ్మ వెళ్ళిపోయారు. అత్తమ్మ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కంటిన్యూ అయిపోయారు. తర్వాత అత్తమ్మ వెళ్ళిపోతే అమ్మ ఉన్నారన్నట్టు. ఇంకా సో ఆ ఫిఫ్టీన్ డేస్ ఇద్దరు కలిసి ఉన్నారు కదా, మంచి ఫ్రెండ్లీగా ఉంటారన్నట్టు. అంటే ఇంక ఇద్దరు సరదాగా బయటికి వెళ్ళడము, పిల్లల్ని ఇంకా నాకు ఏ పని చెప్పరండి. ఇద్దరు ఉన్నారంటే ఇంకా ఫుల్ ఫ్రీ, అంటే ఇంకా నాకు ఫుల్ రెస్ట్ ఇచ్చేస్తారు. వాళ్ళిద్దరే చేసుకుంటూ ఉంటారు. అంటే ఇంకా ఫుల్ ఫ్రెండ్లీగా, అంటే ఇలా అంటే ఇన్కంఫర్ట్గా అలా అయితే ఏమీ ఉండదు. హ్యాపీగా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ అలా బయటికి వెళ్తూ ఇండు వంట కూడా ఇద్దరు కలిసి చేసుకుంటారు. మంచి ఫ్రెండ్లీగా ఉంటారు అన్నట్టు.
ఇంకా అత్తమ్మ అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. మెయిన్ ఈ పూజకి ఇవే కావాలండి. అంటే పసుపు చెట్టు ఉంటుంది కదా, చూసారు కదా, వేర్లకు వేర్లే తీసుకురావాలంట. ఇవి కాయ కొమ్మ అన్నట్టు సంథింగ్ ఆ ట్రెడిషన్ ఉంటుందంట. సో ఇది కొమ్మ అనుకుంటా. సో అండ్ గుమ్మడికాయ ఉంటుంది కదా, అది కింద కాయ ఉంది చూడండి, ఇలా కాయతో తీసుకురావాలంట. ఇవన్నీ కూడా మనము పంతులు గారికి ఇవ్వాలంట. ఇంకా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే అసలు ఆఫ్టర్నూన్ నుంచే ఫుల్ రష్ ఉంటుందంట టెంపుల్ దగ్గర. బట్ ఇక్కడ మాత్రం అలా కాదండి, టెంపుల్ పర్టికులర్ టైంలోనే ఓపెన్ చేస్తారు. అందుకే ఇంకా అరౌండ్ ఫైవ్కి ఓపెన్ చేస్తారన్నాక మేమైతే ఇంకా అప్పటి వరకు వెళ్దాంలే అనేసి అన్నీ రెడీ చేసుకున్నాను. నేనైతే రెడీ అయిపోయాను. ఎంత బాగా రెడీ అయినా కూడా అండి నా ఫేస్ చూసారు కదా, అసలు అంటే బాగా నీరసంగా అయిపోయింది ఒక్కరోజుకే. నైట్ కూడా లేట్ అయిపోయిందండి. అంటే ముందు రోజు నైట్ కూడా దేవరా మూవీ చూసుకుంటూ ఉన్నాము. మా హస్బెండ్ మూవీ చూద్దాం పట్టు అన్నారు. ఆ మూవీ చూసేసరికి వన్ అయిపోయింది. దానికి ఇంకా ఎక్కువసేపు మె మెలకుగా ఉన్నా కూడా మనకి ఎక్కువ ఆకలేసినట్టు అనిపిస్తాయి కదా. మార్నింగ్ కూడా ఇంకా ఉమ్ము కూడా మింగొద్దని చెప్పారండి. అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారంట కార్తీక పౌర్ణమి పూజ. సో ఇంకా అలానే కూర్చొని ఉన్నాను. అండ్ హెయిర్ కూడా కోమ్ చేసుకోవద్దని చెప్పారు. తలస్నానం చేశాక నార్మల్గా హెయిర్ కోమ్ చేసుకోకుండానే జడ వేసుకోమని చెప్పారు. అందుకే ఇంకా సింపుల్గా అలా పైకి పెట్టేసుకొని నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఆ బియ్యము అవన్నీ పెట్టారండి. ఇవన్నీ పట్టుకొని నేను టెంపుల్లో ఒక మూడు ప్రదక్షిణలు చేయాలి అని చెప్పారు. అమ్మో అసలు బరువు ఎక్కువగా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. నేను అంటే నార్మల్గా లడ్డు బాబునే ఎక్కువగా ఎత్తుకోవట్లేదు అమ్మ వచ్చినప్పటి నుండి. కానీ కొన్ని కొన్ని పూజలు మాత్రం నిష్టగా చేయాలండి. ఇవాళ మాత్రం నేను అంటే గట్టిగా డిసైడ్ అయిపోయాను, ఇది నా హస్బెండ్ నా పిల్లల కోసము కదా అండ్ మంచిగా ఉంటుందనేసి. అందుకే అండి నిష్టగా ఉన్నాను. సో మీరు ఎవ్వరు కామెంట్ చేయొద్దు. లాస్ట్ టైం అట్ల తద్ది కొంతమంది కామెంట్ చేశారు, ఇంత పూజలు చేస్తేనా ఇంట్లో మంచిగా జరిగేదని. లేదండి, కొన్ని కొన్ని పద్ధతులు మనం ఫాలో అవ్వాలి. నేనైతే ఇలా మ్యాండేటరీ అనుకున్నవి మాత్రం తప్పకుండా ఫాలో అవుతాను, అవి ఎంత కష్టమైనా ఉండనియండి. ఇంక ఈసారి మాత్రం మంచిగా గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నాను. లాస్ట్ టైం తద్దికే తీసుకెళ్ళలేదని చెప్పాను కదా, అందుకే అండి ఈసారి ఇంకా ఇంట్లో ఉండే ఈ బుట్టాలు అండ్ ఈ హారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ నాకు గోల్డ్ జ్యువెలరీ అండి. ఇంక ఈ చీర అయితే లాస్ట్ టైము అమ్మ వాళ్ళు అంటే గడప పెట్టుకున్నప్పుడు అక్కడ తీసుకున్నానని చెప్పాను కదా కరీంనగర్లో, ఆ శారీయే మళ్ళీ కట్టేసుకున్నాను. యాక్చువల్లీ కొత్త చీర ప్లాన్ చేశానండి, కానీ కొన్ని డెలివరీ లేట్ అయిపోయాయి అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ లేట్ అయిపోయాయి. అందుకే ఇంకా ఆ శారీ అయితే క్యాన్సిల్ అయిపోయింది. లేదంటే వేరే శారీ కట్టుకునేదాన్ని. అది ఎక్కడో అంటే పార్సల్ ఎక్కడో మిస్ అయిందంట. ఒకరు కొలాబరేషన్కి పంపిస్తానని చెప్పారు. ఇంకా శారీ మిస్ అయితే ఇదైతే కట్టేసుకున్నాను. మేమైతే టెంపుల్కి ఇంకా కార్లో వెళ్తున్నాము. అమ్మ అంటే ఇంటికి దగ్గరే అండి, ఒక జస్ట్ టెన్ మినిట్స్. అమ్మ అత్తమ్మ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయారు. బట్ అక్కడ టెంపుల్ అయితే ఓపెన్ చేయలేదంట, ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారంట. సో మేమైతే ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాము. చెప్పాను కదా ఇక్కడే టెంపుల్స్ పర్టికులర్ టైంలోనే ఉంటాయి. బట్ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా కార్తీక పౌర్ణమి కదండి, సో డే అంతా కూడా ఓపెన్ చేసే ఉంటారంట. ఈ టైంకి అయితే ఫుల్ రష్ ఉండేదమ్మా అక్కడైతే. ఇక్కడ పెద్దగా ఎవ్వరు రష్ లేరని చెప్పారు. ఇంకా స్టార్టింగ్ టైం కదండి ఫైవ్ థర్టీ. నార్మల్గా ఇక్కడైతే సెవెన్ ఆ టైంకి ఫుల్గా జనాలు వస్తారు. అంటే దీపం, ఆ కార్తీక దీపం ముట్టే చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఆ దీపాలు కూడా టెంపుల్లో ముట్టేనియట్లేదండి. ఇక్కడ ఇంకొక శివలింగం సపరేట్గా పెట్టారు. ఇక్కడ ఉంది కదా ఈ చెట్టు కింద, రావి చెట్టు కిందే ఇక్కడ అందరినీ దీపాలు పెట్టుకోమని చెప్పారు. అంటే ఇంకా ఎక్కువ మెస్ అయిపోతుంది టెంపుల్లో పెడితే అనేసి ఇంకా బయటనే పెట్టమని చెప్పారు. ఇంకా కొద్దిసేపు అయితే మేము వెయిట్ చేసాము. ఫైనల్గా అయితే ఓపెన్ చేశారు. ఎవ్వరూ లేరండి. ఫస్ట్ ఫస్ట్ మేమే. ఇంకా అదన్నీ ఆ కొబ్బరి అది కొబ్బరి బోండము అవన్నీ పట్టేసుకొని ఒక మూడు ప్రదక్షిణలు చేయమని చెప్పారు. ఎక్కడ మళ్ళీ కింద పెట్టకూడదు, మనము ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ మూడు ప్రదక్షిణలు అయ్యేదాకా అస్సలు కింద పెట్టకూడదు అని చెప్పారు. అవేమో ఫుల్గా బరువు ఉండిపోయాయి. అంటే నార్మల్గా అయితే మోసేస్తాను, కానీ ఇంకా ఇవాళ కొంచెం నీరసం అయిపోయింది కదా బాడీ, అమ్మో ఎలానో ఏంటో అనేసి ఫైనల్గా అయితే మూడు రౌండ్లు చేశాను. నార్మల్గా అయితే ఇంకా మూడు కొబ్బరి బొండాలు పెట్టాలంట, కానీ నాకు ఇంకా పిల్లలు పుట్టేశారు కదా, సో అత్తమ్మ అయితే ఒక్క కొబ్బరి బొండమే పెట్టారు. ఇవన్నీ కూడా మ్యారేజ్ అయిపోయిన ఫస్ట్ ఇయరే క్లియర్ చేసేసుకుంటారండి చాలా మెంబర్స్. ఇంకా అప్పుడైతే పిల్లలు ఉండరు, ఇదంతా ఉండదు, అండ్ మంచి ఎనర్జీగా ఉంటారు కదా. అప్పుడు చేయాల్సినవి నా ఈ మ్యారేజ్ అయిపోయిన ఫైవ్ ఇయర్స్కి కంప్లీట్ చేసుకుంటాను. అంటే మధ్యలో డెలివరీలు, ప్రెగ్నెన్సీ ఇవన్నీ ఇంకా స్కిప్ అవుతూ స్కిప్ అవుతూ వచ్చాయండి. ఇంకా ఎప్పటికైనా ఒకసారి అయితే క్లియర్ చేయాల్సిందే కదా ఈ పూజలన్నీ అనేసి ఫైనల్గా అయితే ఈ ఇయర్ అయిపోయాయి. ఇంకొక తద్దు ఉండిపోయిందండి నాది, అది నెక్స్ట్ ఇయర్ చేసేసానంటే నా పూజలు అయితే ఇంకా మా అత్తగారి సైడ్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఈ పూజలన్నీ కూడా అత్తమ్మ వాళ్ళ ట్రెడిషన్ అండి, అందుకే అత్తమ్మే చేస్తున్నారు. నార్మల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి, అంటే అమ్మ చేయాలి ఇవన్నీ. మా అమ్మ వాళ్ళకి ఇవేవి ఉండవు, సో అత్తమ్మ వాళ్ళకే ఉంటాయి కాబట్టి అత్తమ్మే చేస్తున్నారు. అండ్ ఇంక ఈవినింగ్ అయితే టెంపుల్ నుంచి రాగానే అమ్మకైతే కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాము. నార్మల్గా టెంపుల్లో ఇంకా పెద్దగా పూజ ఏమి ఉండదండి, అక్కడ అర్చన చేయించుకొని తీసుకెళ్ళినవన్నీ కూడా పంతులు గారికి ఇచ్చేసి వచ్చాము. పూజ అంతా కూడా ఇంట్లో ఉంటుంది, తర్వాత పూజ అంతా కూడా అది అరౌండ్ సెవెన్ ఆ టైంకి చేసుకోవాలన్నట్టు మనము. సో ఇంక ఈ గ్యాప్లో మా హస్బెండ్ కేక్ తీసుకొచ్చారు. ఇంకా మా ఋషి అయితే ఆ కేక్ కట్ చేసే వరకు అండి ఇంకా వాడి ప్రాణము ప్రశాంతంగా ఉండవు. సరే కదా అనేసి అయితే ఇక్కడ కేక్ కట్ చేపిస్తున్నాము. మా మమ్మీ ఎప్పుడు కేక్ కట్ చేయలేదండి. లాస్ట్ టైం ఒకసారి ఎప్పుడో మా తమ్ముడు కేక్ ఆర్డర్ పెట్టారనుకుంటా, ఓ అప్పుడు కట్ చేశారు. మళ్ళీ ఇప్పుడే కట్ చేస్తూ ఉంది. అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి, అందరము ఉన్నాం కదా, ఓ హ్యాపీగా అనిపించింది. పాపం మా డాడీ విష్ చేయలేదంట అండి. అంటే మా డాడీ ఇంకా ఏదో బిజీగా ఉండి మర్చిపోయినట్టున్నారు. మీ నాన్న మర్చిపోయారు అది ఇది అని అంది. ఇంకా మా డాడీకి కూడా వీడియో కాల్ చేసేసి చూపించాము. అమ్మ నాన్న అయితే చాలా హ్యాపీగా అండి.
అంటే కూతురు సెలబ్రేట్ చేయడం ఇంకా హ్యాపీ కదా! సో మా తమ్ముడు కూడా ఉండుంటే హ్యాపీగా ఉండేది. చూడాలి నెక్స్ట్ ఇయర్ మా తమ్ముడు కూడా ఉండేలాగా ప్లాన్ చేద్దాము అనుకుంటున్నాము. ఇంక ఇక్కడేమో నేను ఏమీ తినకూడదు కదా, నాకైతే కేక్ కటింగ్ అదంతా చేయించారా, అసలు అదే అనిపించింది. మా హస్బెండ్కి చెప్తున్నాను. అక్కడ పాపం మా హస్బెండ్ ఏమో వీడియో అంతా రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు కొంచెం తినిపించి అండ్ ఇంటి పక్కల వాళ్ళకి వాళ్ళకి కొంచెం అయితే ఇచ్చేసి ఇంకా ఇంకా మా రిషి చూశారు కదా, ఆ కేక్ అంతా ఎక్కడ అయిపోద్దని వాడు ఆరాటం అండి. పిల్లలకి ఇంకెంతైనా కేక్ని చూస్తే ఇంకా ఫుల్గా ఉంటుంది కదా, మా పిల్లలకి అంతే. మెయిన్ ఋషికండి. అందుకే ఎగ్లె ఇవాళ అయితే ఎగ్లెస్ కేక్ తీసుకొచ్చాము. అంటే అత్తమ్మ వాళ్ళు కూడా వీళ్ళందరూ పూజ చేస్తున్నారు కదా, ఎందుకులే అనేసి అయితే ఇంకా ఎగ్లెస్ కేక్ అయితే తెచ్చేసాము. ఇంకా అక్కడ ఒక చిన్న బాబు కూడా వచ్చాడు, మా ఇంటి పక్క బాబు ఉంటాడు. ఆ బాబుకు కూడా కొంచెం ఇచ్చేసి ఇంకా రేపు క్లీనింగ్ ఆవిడ వస్తారు కదా, ఆవిడకు కూడా కొంచెం ఉంచేద్దాము అనేసి ఇంకా ఆ కేక్ అయితే ఉంచేసాను. నేను ఇంకా రేపు మార్నింగ్ తిందాంలే అనేసి నేను కూడా కొంచెం పక్కకు పెట్టేసుకున్నానండి. ఇవాళ అయితే తినకూడదు కదా నేనైతే. సో ఇంకా మేమైతే దాబా పైకి వెళ్ళేసి ఎప్పుడు చుక్కలు వస్తాయా, చంద్రుడు వస్తాడా అని చూస్తూ ఉన్నామండి. సో మనకి ఇవాళ చంద్రుడు కనిపించాలంట. బెంగళూరులో ఏంటంటే ఇవాళ ఫుల్ అంటే మబ్బు పట్టేసి క్లౌడీగా ఉందండి, వర్షం కూడా పడుతుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇవాళ అస్సలు రావు, అంత మా అంటే మేఘాలు ఉన్నాయి కదా, సో రావులే అనేసి. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే అరౌండ్ సిక్స్ థర్టీ ఆ టైంకి వచ్చేస్తాయంట. వాళ్ళు పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని సెవెన్ ఆ టైంకి తినేస్తారండి. కానీ ఇక్కడ మాత్రం ఇంకా నాకు ఈ చుక్కలు కనిపించేసరికి చుక్కలే కనిపించాయి. అసలు ఎయిట్ అంటే ఇంకా అరౌండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఆ టైం వరకు అయితే అసలు ఏమీ కనిపించలేదు. ఇంకా మేమైతే దాబా పైకి వచ్చేసి చూస్తూనే ఉన్నాము. పాపం మా హస్బెండ్ కూడా, నేను ఇవాళ ఫుల్ ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఆయన కూడా ఇంకా పాపం నా కోసం పైదాకా వచ్చేసి చూస్తూ ఉన్నారండి. ఆయనేమో పర్లేదులే కనీసం వాటర్ అయినా తాగు, వాటర్ కూడా తాగపోతే ఇంకా ఫీడింగ్ ఇస్తున్నావు కదా బాగా అంటే పడిపోతావు కళ్ళు తిరిగి అనేసి. బట్ నా ఒంట్లో బాగానే స్టామినా ఉందిలేండి. అసలు ఉమ్ము కూడా మింగకుండా ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు ఉండాను ఇవాళ అయితే. ఓ కొద్దిసేపు అయితే ఇక్కడ చెక్ చేసాము, ఇంక ఇప్పుడు అప్పుడే వచ్చేలా లేవులే, ఇంకా నా పూజ అయినా కంప్లీట్ చేసేసుకుందాము అంటే బాల్కనీలో అనేసి పూజకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అత్తమ్మ చలివిడి చేస్తున్నారండి. అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏ పండుగ అయినా కూడా మనం చలివిడి చేసుకుంటారు. ఓ మ్యాండేటరీ అండి. అంటే పిండిలో మనము బెల్లం కలిపేసుకొని కొబ్బరి తురుము కూడా కలిపేసుకొని ఇలా చలివిడైతే చేసుకుంటారు. ఇంకా కావిళ్ళు కావిళ్ళ పెట్టేసుకుంటారంట. అంటే కావిడంటే సంథింగ్ ఎన్నో కేజీలు అన్నట్టు. ఏదైనా కూడా అంటే సార తీసుకెళ్ళినా ఏదైనా ఈ చలివిడి మాత్రం మ్యాండేటరీ అండి. ఓ ఇదైతే ప్రిపేర్ చేసేసారు. అండ్ వడపప్పు పానకం అది కూడా ప్రిపేర్ చేశారు అన్నట్టు. ఇవైతే ఇంకా ఏ పండుగైనా కూడా ఈ ప్రసాదం అయితే మ్యాండేటరీగా పెట్టేసుకుంటారు అన్నట్టు. ఇంక ఇవ ఇవి మా మమ్మీకి చేయడం అయితే తెలీదు. అంటే ఇంకా తెలంగాణలో ఇవి ఏవి ఉండవండి.
ఇదంతా ఇంకా అత్తమ్మ వాళ్ళ సైడే ఉంటాయి. అందుకే ఎవరైనా నాకైతే ఇవంతా కొత్తగా అనిపించాయి. అంటే ఈ పూజలైనా కూడా ఇవన్నీ కొత్తగా అనిపించింది. ఇంకా అత్తమ్మ అయితే పూజకు అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా బాల్కనీ ఉంది కదా, అక్కడే పెట్టు పెట్టేసుకున్నాము. నార్మల్గా అయితే ఇక్కడ అద్దము అవన్నీ పెట్టుకొని చంద్రుణ్ణి అద్దంలో చూడాలంట. బట్ ఇక్కడ బాల్కనీలో అయితే చంద్రుడు అలా కనిపించడండి. ఆయన కూడా ఇంక ఇక్కడే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. అక్కడ గౌరీదేవిని పెట్టేసుకొని అన్నీ ఇంకా పువ్వులు అన్నీ వేసేసుకుంటూ పూజ అయితే చేశానండి. నిష్టగా అంటే ఇలాంటి కొన్ని కొన్ని మనకి చాలా బాగా అనిపిస్తాయి కదా నిష్టగా. అంటే గౌరీదేవి ఇవన్నీ కూడా మంచిదండి. అంటే ముత్తైదులు చేసుకోవడం కూడా చాలా మంచిది అన్నట్టు. అందరు ఆశీర్వాదం తీసుకొని ఎక్కువగా గౌరీదేవి పూజలు మన హ అంటే ఇలా ముత్తైదుతనం అలా అంటారు సంథింగ్, దానికి మంచిది అన్నట్టు. ఓ ఇంకా నా పూజ అయితే ఇలా హ్యాపీగా సాగిపోయిందండి. నార్మల్గా అయితే అత్తమ్మ లేకుండానే పూజ చేసేసుకుందాం అనుకున్నాను. బట్ ఆ కాయ పండు అవన్నీ కూడా మ్యాండేటరీగా పంతులు గారికి ఇవ్వాలి. అందుకే ఓ ఇంక ఇవాళ మొత్తం డే మొత్తం ఈ పూజలు వీటితోనే సరిపోయింది. మళ్ళీ అత్తమ్మ టూ త్రీ డేస్ ఉండి వెళ్ళిపోతానంటే ఇంకా రేపు మొత్తం మా హస్బెండ్ హాస్పిటల్ చెకింగ్ అవన్నీ చూపిస్తానని చెప్పేశారు. ఓ ఇక్కడ చూసారు కదా ఇవన్నీ అంటే ఇంకా పసుపు కుంకుమ అవి పువ్వులతో పూజ చేసేసి ఇంకా దీపం అయితే ముట్టించేసుకుంటున్నాను. ఓ మెయిన్ అంటే ఇంట్లో పూజ ఎక్కువగా ఉంటుందండి. టెంపుల్లో చెప్పాను కదా ఇంకా జస్ట్ అవన్నీ పంతులు గారికి ఇచ్చి వచ్చేసి ఇవన్నీ చేస్తారన్నట్టు. సో ఇలా అయితే సక్సెస్ఫుల్గా నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది.
ఎట్టుకో ఎట్టుకోపో.
మీలో ఎంతమంది ఇలా కార్తీక పౌర్ణమి పూజలు చేసుకుంటారా కామెంట్ చేయండి.
అమ్మో, ఇక్కడ ఏదో ఉందని ఇక్కడికే.
మా అమ్మ వాళ్ళకైతే నార్మల్గా అంటే దీపావళి కేదారేశ్వరి నోములు ఉంటాయి కదా అవే ఉంటాయి, కానీ ఈ
అది ఆర్తి ఇచ్చినప్పుడు సంపాదించుకుంటావు కదా, గెల్లం తెచ్చేసాము
వినట్టుంది.
పూజలు అయితే ఏమీ ఉండవు.
కష్టాపడింది.
ఒక్క దెబ్బకే పగిలిపోయింది.
బాగానే కొట్టేసి దీని మీద కొడితే బాగానే పగిలిపోతుంది. తర్వాత ఆరతి
లేదు, ఆకలి మీద ఉంది కదా, గట్టి కొట్టినట్టుంది. బా మంచి కోపం మీద ఉండి దాని కోపం అంతా కొబ్బరికాయ మీద చూపించింది. ఎందుకులే పెయిన్ కిల్లర్ ఊరికూరికే అని, పెద్దగా ఎక్కువ పెయిన్ లేదు కదా అని.
బాగానే కొట్టాడు. ఇక్కడ పెట్టు, ఇక్కడ చెక్కను అక్కడ చెక్క పెట్టు, వడకుక్కడ చెక్కెట్టి
అది తీసేస్తున్నావా?
ఇది తీసేయాలి ఎప్పుడైనా.
తీసేసుకోవాలని ముచ్చుకొంచుకూడదు.
సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టేసి పూజనకైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా జరిగిందండి నా పూజ అయితే. ఓన్లీ అంటే మ్యారేజ్ అయినా ఫస్ట్ ఒక్కసారి మనం ఇది చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ అంటే మన మంగళసూత్రం అదంతా ఉంటుంది కదా, మంచిగా మొక్కుకో అమ్మ, నువ్వు కావాల్సిన కోరికలు కోరుకో నెరవేరుతాయి అలా అని చెప్పారు. మంచిగా దండం పెట్టేసుకొని పూజలు అయితే చేసేసాను. ఇంకా మా హస్బెండ్కి అత్తమ్మకి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను, అమ్మది అత్తమ్మది. ఇంకా వీళ్ళందరూ మనల్ని అంటే ప్యూర్గా ఇంత ప్యూర్గా లవ్ చేసేది వీళ్ళే కదండి. అత్తమ్మకి నాకైతే ఇంకంటే చెప్తాను కదా, సో అత్తమ్మ అయితే చాలా మంచిగా ఉంటారు. అక్కడేమో నేను చంద్రుడు వస్తాడేమో కనిపిస్తుందేమో అని చూశాను, కానీ కనిపించలేదండి.
నా పాలు
ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండి చూసుకో.
ఎల్లకాలం చల్లగా ఉండా, నీ బిడ్డలు చల్లగా ఉండా, అందరూ చల్లగా ఉండండి అమ్మ.
దగ్గరకు ఉండమ్మ ఇలాగా. ఆ,
మీరు ఎప్పుడు మంచిగా ఉండండి అమ్మ.
నవ్వండి.
నవ్వినాం మేము.
ఆ, ఓకే.
చెప్పాను కదా ఎయిట్ థర్టీ అయిపోతుందండి ఆల్మోస్ట్. అప్పుడు చంద్రుడు కనిపించాడు. ఇంకా ఫైనల్గా అయితే చంద్రుడు కనిపించాక కొన్ని అంటే అక్కడ ఉన్న ప్రసాదం తినేసి వాటర్ తాగేసి ఫుడ్ తిన్నాను. అస్సలు తినలేకపోయానండి మార్నింగ్ నుంచి, అసలు బాగా నీరసంగా ఉన్నాను కదా, ఆ కొంచెం ఫుడ్డే పెట్టుకున్నాను కానీ అస్సలు తినలేకపోయాను. ఓ ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. ఇలా అయితే జరిగింది. అసలు భలే ఇంకా నైట్ వరకు బాగా నీరసం అయిపోయాను. ఆ కళ్ళు నొప్పి అవన్నీ ఇంకా ఎక్కువైపోయాయి. అంటే డీహైడ్రేట్ అయిపోవడం వల్ల ఆ బాడీ అంతా నీరసం అయిపోయింది. ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకోవడమే లేండి. నెక్స్ట్ డే నుంచి ఒక రోజంతా మంచిగా ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. ఇంకా రేపు కొంచెము కోకోనట్ వాటర్స్ అవన్నీ ఎక్కువగా తాగుతాను. ఇంక ఈ వ్లాగ్ అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.